అండి అందరికీ నమస్తే. మనం చూస్తుంది ఇది బెంగళూరు హైవే, కాశ్మీర్ టు కన్యాకుమారి అండి. నాలుగు వేల ఐదు వందలు కిలోమీటర్లు ప్లస్ అండి ఇది. మనకి ఇప్పుడు ఇది ఫోర్ లైన్, ఇప్పుడు సిక్స్ లైన్ వర్క్ నడుస్తుందండి ప్రపోజ్డ్గా. సో ఇది మనకి బిగ్గెస్ట్ హైవే అని చెప్పుకోవచ్చు అండి. హైదరాబాద్ మనం ఇప్పుడు బెంగళూరు హైవే సైడ్ చాలా వరకు షాద్ నగర్ సైడ్ ఇన్వెస్ట్మెంట్ చాలామంది చేస్తున్నారు. సో అలాంటి ప్రాజెక్ట్ మనకి ఇప్పుడు మనకి ఇది ముద్రెడ్డిపల్లి అండి. ముద్రెడ్డిపల్లి దగ్గర మన హైవే ఫేసింగ్లో ఈ ప్రాజెక్ట్ అండి. ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇది ఇరవై ఐదు ఎకరాల ప్రాజెక్ట్ అండి. మనకి మంచి డెవలప్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. Underground drainage, electricity underground and మనకి B T roads, food parks, revenue plantation, so చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, గేటెడ్ కమ్యూనిటీ అండి. టూ గేట్స్ ఉంటున్నాయి ఇది. సో ఇందులో అయితే మంచి డెవలప్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి హైవే ఫేసింగ్లో ఉంది project. And MUDA approveds and RERA approveds and bank loan కూడా ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుందండి ఈ ప్రాజెక్ట్లో. So full develop full developed అండి ఈ ప్రాజెక్ట్ అయితే. మనం చూస్తే మనకు లైవ్లో కనిపిస్తుంది. మంచి ప్రాజెక్ట్ అండి ఇది. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఒక్కసారి సైట్ విజిట్ చేసిన తర్వాత ఈ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ తెలుసుకోండి. ఈవెన్ ఇందులో ఏంటంటే ఇప్పుడు ఎవ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకి రీసేల్ కూడా తొందరగా అవుతుందండి ఈ ప్రాజెక్ట్లో అయితే మట్టుగా. ఎందుకంటే ఇక్కడ పోలేపల్లి సెజ్జు అండ్ వెయ్యి ఎకరాల్లో ఉందండి ఇక్కడ పోలేపల్లి సెజ్జు. ఈ సెజ్జును ఆనుకుని ఉండి ఈ ప్రాజెక్ట్ అనమాట. సో ఇక్కడ సెజ్జులో మనకి సిక్స్టీ పర్సెంట్ కంపెనీ అయితే రావడం జరిగింది. ఇక్కడ మూడు లక్షల మంది ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ అవుతున్నారండి. అండ్ ఇక్కడ చుట్టుపక్కల విలేజ్లలో చిన్న చిన్న రూమ్లలో ఉంటున్నారు. సో టెన్ బై టెన్ రూమ్లో అక్కడ చాలా వరకు రెంటల్ పే చేస్తున్నారు. అంటే చిన్న చిన్న రూమ్లు ఉన్నాయి. అక్కడ minimum ten by ten room చూసుకుంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్కి ఇస్తున్నారు. సో అలాంటి చుట్టుపక్కల మంచి లేఅవుట్ అంటే ఇది ఒకటే ఉందండి ప్రాజెక్టు. ఇలాంటి లేఅవుట్లో ఇప్పుడు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా సరే, ఈవెన్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసి రెంట్కి ఇచ్చినా సరే మంచి ఇమీడియట్లీ రెంట్ అనేది మనకి ఇక్కడ అందుబాటులోకి వస్తుందండి. సో ఇలాంటి వెంచర్లు ఇది ఏప్రిల్ టు మేలో ఈ వెంచర్లో ఈ ప్రాజెక్ట్లో అయితే మనకి కన్స్ట్రక్షన్ కూడా చేయబోతున్నారు. సో అద్భుతమైన వెంచర్ అని చెప్పుకోవచ్చండి. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఫ్రీ సైట్ విజిట్ అండి. స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.